హాయ్ ఫ్రెండ్స్, టుడే టాపిక్ ఏంటంటే ఈరోజు మేము మొక్కను నాటుతున్నాం. టుడే స్పెషల్ ఏంటంటే ఈరోజు మా అమ్మాయి బర్త్డే, అందుకని గుర్తు కోసం ఈ మొక్కను నాటాలనుకున్నాం. చూడండి, ఇప్పుడు మొక్కను ఎలా నాటాలో చూద్దాం. చూడండి, అంటునైతే ఈ డబ్బాలో బతికించాము. ఫస్ట్ మాకు నేల మీద నాటే వసతి లేదు, అందుకోసమని ఇలా మంచినీళ్ళ బాణ పగిలిపోయింది ఇది, అందుకని ఇందులో నాటుతున్నాము. మా పాప బర్త్డే గుర్తుగా నాటుతున్నాం, కానీ ఇది బతుకుతుందో లేదో, బతకాలని మేమందరం కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకోండి ప్లీజ్.
చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఇలా నాటిన తర్వాత ఇదిగో ఇక్కడున్న ఎరువును పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎరువు పోస్తున్నాను.
ఇది పశువుల పేడ, అవన్నీ కలిసి ఉన్న ఎరువు ఫ్రెండ్స్. మొక్కను నాటేసాము.
చూడండి ఫ్రెండ్స్, మొక్కనైతే నాటేసాము. ఇది పశువుల పేడతో కలిసిన మట్టి ఇది. చూడండి,
అసలు ఆ మొక్క పేరేంటి?
చింటు జాజి చెట్టు.
మొక్కలు నాటడం ఎంత మంచి అలవాటు. ఇలా మీరు కూడా ఏదైనా స్పెషల్ డే ఉన్నప్పుడు మొక్కలు నాటడం అలవాటు చేసుకోండి. చూశారు కదా, మొక్కలు నాటాము. ఓకే, మీరు కూడా
వాటర్ పోసి తీస్తే కదా.
పోయి ఇప్పుడు నీళ్ళను పోస్తున్నాము. చూడండి. సరే ఫ్రెండ్స్, అయితే thank you for watching. మా పాపకు మీరు కూడా విశేష తెలియజేయండి.